మాజీ ముఖ్యమంత్రి పోలీసులపై చేసిన వ్యాఖ్యలను ఖండించిన టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్. పుంగనూరులో టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, సత్యసాయి జిల్లా పాపిరెడ్డిగారి పల్లిలో మాజీ ముఖ్యమంత్రి పర్యటనలో పోలీసులపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించిన టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామ పర్యటనలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల శాసనసభ్యులు ఆయన మాట్లాడిన మాట తీరు చూస్తే చాలా బాధాకరం అనిపిస్తూ ఉంది. రక్షక భటులు అంటే రక్షణ కల్పించే వాళ్ళని రక్షక భటులు అంటారు. అటువంటి రక్షక భటులపై ఆయన బట్టలు ఊడదీయిస్తాం అనే పదజాలాన్ని ఇప్పటికీ ఈ తొమ్మిది నెలల కాలంలో రెండోసారి వాడడం అంటే పోలీస్ వ్యవస్థ నీ ఇంటి మనుషులు కాదు కదా. నువ్వు ఐదేళ్ల అధికారం చేపట్టినావు, వాళ్ళ సర్వీసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది. మహా అంటే వాళ్ళపైన నువ్వు ట్రాన్స్ఫర్ చేయొచ్చునేమో, అంతకుమించి ఇంకేమీ చేయలేవు. వాళ్ళని బట్టలు ఊడదీయిస్తామనడం చాలా బాధాకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ వ్యవస్థ ఒక వ్యవస్థ కన్నా లేకపోతే మొత్తం సమాజమే చిన్నాభిన్నం అయిపోతుంది. నీకు ఉదాహరణ కావాలంటే ఆపరేషన్ దుర్యోధన సినిమా ఒకసారి నీ ప్యాలెస్ లో వేసుకొని చూడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వ్యవస్థను అలా దూషించడం చాలా నేరం అనుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు పోలీస్ వ్యవస్థకు క్షమాపణ చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే నీ ప్రభుత్వంలో చదువుకున్న విద్యావంతులై ఉద్యోగాలు చేస్తున్న వారిని వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టినాం. అలా చేయట్లే. ఇప్పుడు వారి వారి ఉద్యోగాలు వారు సక్రమంగా చేస్తున్నారు. నీ ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థని వాడుకొని ఎస్పీ స్థాయి స్థాయి వాళ్ళు కూడా ఈరోజు బెయిల్లు రాకుండా కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. అటువంటి ప్రభుత్వాన్ని వద్దు అని కూడా ప్రతి ఒక్కరూ ఓట్లేసి ఈసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని భారీ మెజార్టీతో గెలిపించి నీలాంటి వానికి పరిపాలన ఇవ్వకూడదనే ఉద్దేశంతో పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అయినా నీకు ఎంత మాత్రం బుద్ధి రాలేదు. మనం ఎక్కడ చేసినామో తప్పు అనేది నువ్వు చూసుకోవాలనే కానీ ఎప్పుడు బయట వచ్చినా కూడా పోలీసులు బట్టలు ఊడదీస్తాం, పోలీసులు బట్టలు ఊడదీస్తాం అని చెప్పడం చాలా తప్పుగా భావిస్తున్నాము. నువ్వు ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా ఉన్నావు, ఉండి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడడం సరికాదు అని మా కూటమి ప్రభుత్వం తరఫున హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా మీరు పోలీస్ వ్యవస్థకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలని కూడా భావిస్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.